Hello friends, welcome back to my channel. ఇవాల్టి స్పెషల్ ఇన్స్టెంట్గా mango pickle ఎలా చేయాలో చూపిస్తాను. ఈ పచ్చడి ఇన్స్టెంట్గా చేసుకునేదండి. ఫ్రిడ్జ్లో పెడితే వారం రోజుల పాటు ఫ్రెష్గా ఉంటుంది. ముందుగా బాగా పుల్లగా ఉన్న పచ్చి మామిడికాయలను చిన్న చిన్న ముక్కలు చేసి పెట్టుకోవాలి. ఒక ప్యాన్లో ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మెంతులు రంగు మారేంత వరకు వేయించుకొని మెత్తగా పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో పచ్చడి తాలింపు కోసం ఫిఫ్టీ గ్రామ్స్ కుకింగ్ ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ కాగాక ఒక స్పూన్ ఆవాలు, నాలుగు వెల్లుల్లి, మూడు ఎండుమిరపకాయలు, కరివేపాకు, ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. మామిడికాయ ముక్కల్ని రెండు నిమిషాలు మాత్రమే కుక్ చేసుకోవాలి. మామిడికాయ ముక్కలు మెత్తగా అయిపోతే పచ్చడి టేస్ట్ బాగుండదు. గ్యాస్ ఆఫ్ చేసేసి నూనె గోరువెచ్చగా అయ్యాక అందులోకి హాఫ్ స్పూన్ ఇంగువ, మూడు స్పూన్ల కారపొడి, రెండు స్పూన్ల మెంతుల ఆవాల పొడి, ఒకటిన్నర స్పూన్ ఉప్పు వేసి ఈ పొడులు ముక్కలన్నిటికీ బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లోకి పికిల్ని తీసేసుకుందాం. pickle రెడీ అయిపోయింది. దీన్ని ఒక మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలి.
అరగంట తర్వాత ఈ పికిల్లోంచి నూనె మొత్తం పైకి వచ్చేసి ఉంటుంది. ఈ టైంలో సాల్ట్ ఏమన్నా కావాలంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూసారుగా, ఎంతో ఈజీగా టేస్టీగా instant mango pickle రెడీ. వేడి వేడి అన్నంలోకి ఈ pickle వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.